హాయ్ అండి, ఇది శ్రీశైలంలో తీసిన వీడియో అనమాట. ఇక్కడ సుమన్ టీవీ వాళ్ళు కూడా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. నేను ఏంటి అనేసి నేను కొంచెం వీడియో తీశాను. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ కోసం తను ఎంత కష్టపడుతున్నాడో చూసారా. అలాంటి వాళ్ళు మనం మనీ ఇస్తే తీసుకోరండి. అగరబత్తులు అమ్ముతున్నారు. నేను కూడా తీసుకున్నాను. అక్కడ కొంతమంది తీసుకున్నారు. అగరబత్తులు కూడా మంచి స్మెల్ వస్తున్నాయండి. ఎలాగో మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉండిద్ది. ఇలాంటి వాళ్ళని చూసారనుకోండి, మీరు కూడా తీసుకోండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు ఉండిద్ది. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కోసము తన కోసము కష్టపడుతున్నాడు. ఒకరి దగ్గర చేయి చాపకుండా ఎంతో కష్టపడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ చేయాలండి. ఏవేవో అమ్ముతూ ఉంటారు. మనం పెద్దగా ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు 50-100 రూపాయలైనా వాళ్ళ ఫ్యామిలీకి తనకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా కనబడినా కానీ తీసుకోండి, హెల్ప్ చేయండి. ఇలాంటి వాళ్ళకి కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళే ఎన్నో మోసాలు చేస్తున్నారు. ఇతను చూసారా ఎంత కష్టపడుతున్నారో. నాకు తెలిసి మీరు హెల్ప్ చేస్తారని. Please subscribe.